నాతో పాటు ఎమ్మెల్సీ బల్మూరి వెంకట గారు అధికార ప్రతినిధులు సంధ్యారెడ్డి గారు నిజాం గారు దివ్యవాణి గారు అందరికీ నమస్కారం బీజేపీ నాయకుడు మోడీ గారు సరైన రీతిలో పాకిస్తాన్ మీద యుద్ధం చేయలేక ట్రంప్ ప్రలోభానికి గురై ఈ దేశ ప్రజలు దేశ పౌరులు ఊహించుకున్న దానికి భిన్నంగా దేశ పౌరులైతే అయితే చెప్పనించుక మోడీ మావాడు ఇక పాకిస్తాన్ పనైపోయింది మేము యుద్ధంలో గెలుస్తాము అని ఎంత భ్రమలు కలలు కన్నారో అవన్నీ కూడా నీరు గారుస్తూ ట్రంప్ ఫోన్కి భయపడి యుద్ధం విరమించుకున్నటువంటి బీజేపీ ప్రభుత్వము మోడీ గారు వారి నాయకులు ఇవాళ రాహుల్ గాంధీ మీద అవాకులు చెవాకులు పెళ్తా ఉన్నారు యుద్ధం జరుగుతున్న సమయంలో పరిపూర్ణంగా కాంగ్రెస్ పార్టీ మద్దతు ప్రకటించడమే కాకుండా రాహుల్ గాంధీ గారు ప్రత్యక్షంగా సైనికులకి బాసటగా ఉండడం యుద్ధంలో మనం గెలవాలని కోరుకుంటే మీరు యుద్ధాన్ని మధ్యను ఆపేసి అసలు యుద్ధం ఎందుకు ప్రారంభించాల్సి వచ్చింది ఎందుకు మధ్యను ఆపేయాల్సి వచ్చింది అసలు ఈ పాకిస్తాన్ ఇండియాకు ఉన్నటువంటి తగాదాలు ఈ పంచాయతీలో మోడీ మోడీ గారు ట్రంప్ని ఎందుకు లాగారు ట్రంప్ను ఎందుకు తలదూర్చే విధంగా అవకాశం ఇచ్చినారు ఇవన్నీ జవాబులు చెప్పకుండా దేశ ప్రజల్ని మోసం చేస్తూ దేశ ప్రజలకి జవాబు చెప్పకుండా ఇవాళ రాహుల్ గాంధీ మీద బీజేపీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు ఇలా దేశ ప్రజలు అడుగుతూ ఉన్నారు మిమ్మల్ని మొన్న జరిగిన యుద్ధంలో భారతదేశం సాధించింది ఏమిటి కోల్పోయింది ఏమిటి ఇవి చెప్పాల్సిన బాధ్యత మీది కాదా ఇది చెప్పలేదు కాబట్టే అసలు యుద్ధం ఏ విధంగా జరగాలి మహాకాళీ మాత ఇందిరాగాంధీ ఎవరన్నారు ఈ మాటలు పార్లమెంట్ రికార్డులోకి వెళితే ఈ కిషన్ రెడ్డి కొత్తగా వచ్చినటువంటి బీజేపీ కొత్తగా వచ్చిన బీజేపీ నాయకులకి అర్థమవుతుంది వారు ఆరాధించే వాజ్పేయి గారు పార్లమెంట్లో మాట్లాడిన ఒక వీడియో తీసుకుంటే ఇందిరాగాంధీ గారికి ఒక గొప్పతనం తెలుస్తుంది మీకు పాకిస్తాన్తో యుద్ధం చేయడమే కాకుండా ఒక కొత్త దేశం బంగ్లాదేశ్ సృష్టించిన ఘనత ఈ ప్రపంచ చరిత్రలో ఇందిరాగాంధీ గారు వాజ్పేయి గారు వారిని శుద్ధిస్తూ అపర ఖాళీ ఇందిరాగాంధీ కాబట్టే మన దేశం ఈ విధంగా ఉందని చెప్పిన మాట వాస్తవం కాదా ఇందిరాగాంధీ యుద్ధం చేసిన తీరేమిటి మీరు చేసిన తీరేమిటి ఇలా దేశ ప్రజలు ఇందిరాగాంధీ మోడీని పక్కపక్క చూసి మోడీ నిర్వాకం అర్థమయ్యి అసలు సిసలైన ప్రధానమంత్రి అసలు సిసలైన ఉక్కు మనిషి ఇందిరాగాంధీ అని వాళ్ళ కొనియాడుతున్నటువంటి సందర్భం దాంట్లో భాగంగానే మేము నిన్న కార్యక్రమం పెట్టాం జైన్ సభలు పెడతా ఉన్నాం వాస్తవాలు చెబుతూ ఉన్నాం ఆనాడు ఇందిరాగాంధీ హయంలో జరిగిన యుద్ధానికి మొన్న జరిగిన యుద్ధానికి తీరుతెన్నులు తేడాలు చెబుతూ ఉన్నాం సర్జికల్ స్ట్రైక్స్ చేసి గొప్పగా చెప్పుకుంటారు కొన్ని వందల సర్జికల్ స్ట్రైక్స్ ఇందిరాగాంధీ హయాంలో జరిగాయి ఎక్కడ బయటకు చెప్పలే స్ట్రాటజికల్ సీక్రెట్ అది దాన్ని కూడా ఎన్కార్జ్ చేసుకున్నటువంటి బీజేపీ నాయకులు ఇవాళ రాహుల్ గాంధీ గారి గురించి మాట్లాడి యుద్ధంలో ఓడిపోయిన తీరు యుద్ధంలో మనం వస్తున్నటువంటి చెడ్డ పేరును తొలగించే విధంగా డైవర్ట్ చేసే టాక్టిక్స్ వాడుతూ ఉన్నారు ఇది ఆక్షేపణీయమనే మాట చెప్తా ఉన్నాను ఇలా బీజేపీ బీఆర్ఎస్ పార్టీ ఒకటే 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 అని వందల సార్లు చెప్పాం ఇది వాస్తవం అని ఎలా బీజేపీలో బీఆర్ఎస్ పార్టీ యొక్క విలీనం గురించి వారికి లోపాయకారి ఒప్పందాల గురించి ఇవాళ కవిత గారు చెప్పనే చెప్తా ఉన్నారు ఇలా బండి సంజయ్ గారు అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఒక ఓబీసీ నాయకుడని కూడా చూడకుండా ఆనాడు తొలగించిన తీరు మనకు తెలియనిదా కేసీఆర్ కిషన్ రెడ్డి కలయిక వల్లే ఆనాడు బంజి సంజయ్ని మాట వాస్తవం కాదా మీ మైత్రి ఏమిటో మీ శాసనసభ్యుడు గోషామాల్ శాసినప్పుడు రాజా సింగర్ చెబుతా ఉన్నారు ఏ రకంగా బీజేపీ నాయకులు పెద్ద ముడిపులకు అమ్ముడుపోయారో ఆ విషయాలు చెప్తా ఉన్నారు ఇలా పెద్దగా మాట్లాడుతూ ఎవరి కారు అటెన్షన్ కోసం పాకులాడుతున్న కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి గారు ఈటల రాజేందర్ గారు రఘునందన్ రావు గారు అరే మీరు మా గురించి కాదయ్యా మీ రాజాసింగ్ చెప్పే మాటలు వారు అడిగే ప్రశ్నలకు జవాబు చెప్పండి మొదలుగా రాజాసింగ్ చెప్తుంది వాస్తవమా కాదా తేల్చండి మీలో ఎవరెవరికి పెద్ద ప్యాకేజీలు వచ్చాయి ఎవరెవరు బీజే బీఆర్ఎస్తో కుమ్మక్క అయినారు ఇవన్నీ కూడా రాజాసింగ్ మాటలతో తీర్థ తెల్లడం అవుతూ ఉన్నారు ఒకవైపు కవిత మీ మీద సర్జికల్ స్ట్రైకులు చేస్తూ ఉంది మీరు వాటికి జవాబు చెప్పకుండా రాజాసింగ్ లేవరెత్తిన అంశాలకి జవాబు చెప్పకుండా రాహుల్ గాంధీ గురించి మాట్లాడుతూ ఉన్నారు రాహుల్ గాంధీ దేశానికి దశ దిశ ఎంత దమ్ము ధైర్యం ఉంటే ఇలా కుల సర్వే చేయించగలిగినాము ఇది రాహుల్ గాంధీ గొప్పతనం కాదా మీకు చాత కాకపోతే మాకు అధికారం లేకపోయినా ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఇలా మా మూడు రాష్ట్రాల్లో మేము కుల సర్వే చేసి చూపించినాం ఇలా ఓబీసీలకు వెన్నుదన్నుగా ఉంటామని చెప్పడం జరిగింది ఎస్సీ ఎస్టీ బీసీని ఆదుకుంటామని చెప్పడం జరిగింది అది నాయకుడి యొక్క లక్షణం ఆ నాయకుడి గురించి మీరు విమర్శిస్తూ ఉన్నారు నేను ఈటల గారికి సూటిగా ప్రశ్నిస్తున్నా కాళేశ్వరం మీద నోటీసులు వచ్చాయి వారేమప్పుడు బీజేపీలో ఉన్నారు నాకున్న సమాచారం నిన్నాక మొన్న షామేరిపట్ల ఒక ఫామ్ హౌస్లో హరీష్ రావుతో ఈటల రాజేందర్ కలిసినారు అక్కడ నుండి కేసీఆర్కి మాట్లాడినారు నేను ఈటల రాజేంద్ర అడుగుతా ఉన్నా మీరు కాళేశ్వరంలో వాస్తవాలు చెప్పి మోడీ మనిషి మోడీ పార్టీలో ఉన్నానని చెప్పుకుంటారా లేక మీరు హరీష్ రావు కేసీఆర్ మాట్లాడుకున్న తీరు వల్ల కేసీఆర్కి లాభే విధంగా మీ ఇచ్చి మీరు మోడీకి వ్యతిరేకమని చెప్పుకుంటారా ఇది తేల్చాల్సిన అవసరం ఉంది ఈటల గారు మీరు మాకు పక్కా సమాచారం ఉంది ఈటల గారు హరీష్ రావు గారు కేసీఆర్ మాట్లాడుకొని కాళేశ్వరం విషయంలో అందరం కూడబట్టుకుని బయటపడాలి అందరం ఒకటే చెప్పాలి అనే మాట మాట్లాడుకున్నట్టుగా అర్థమవుతూ ఉంది అసలు మీరు మోడీ పార్టీలో ఉన్నారా ఇక పేరుకు మోడీ పార్టీలో ఉండి మీ ధ్యానం అంతా కేసీఆర్ పార్టీలో ఉందా ఈ కాళేశ్వరం ముందు మీరు చెప్పబోయే వాంగులం మీరు చెప్పబోయే భయాన మీద చేత టెళ్లడం అవుతుందనే మాట కూడా చెప్తా ఉన్నాం దొంగలు దొంగలు ఊర్లు పంచుకున్నట్టుగా పదేళ్ళు దోశారు ఇలా పోచంపాడు ప్రాజెక్టు నిజాంసాగర్ ప్రాజెక్టు నాగాన్ సౌండ్ ప్రాజెక్టు కట్టి ఎనభై ఏళ్ళు అవుతూ ఉంది ఒక గీత కూడా పల్లె మీరు కట్టిన ప్రాజెక్టు ఐదారేళ్ళకే పగుళ్లు పడి కూలిపోతూ ఉన్నాయంటే ఎంత మింగినారో మీరు దాంట్లో ప్రజలకు అర్థమవుతూ ఉంది మీరు ఇవాళ కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుతూ ఉన్నారు ఇందిరాగాంధీ గారు యుద్ధం చేసినప్పుడు తొంభై వేల మంది సైనికులు ముగ్గురు నేలకు రాసినారు ఇది ఇందిరాగాంధీ ఘనత ఇలా మీరు ఏం సాధించినారో యుద్ధంలో చెప్పలేకపోతా ఉన్నారు ఏం కోల్పోయామో చెప్పలేకపోతా ఉన్నారు అంత మ్యాచ్ ఫిక్సింగ్లే అరే ఈ దేశం సైనికులకు బాసటగా ఉంది అందులో కాంగ్రెస్ పార్టీ ముందుంది యుద్ధము జరగాలని యుద్ధంలో గెలవాలని ప్రతి పౌరుడి లాగనే రాహుల్ గాంధీ కూడా కోరుకున్నారు ఏం జరిగింది తుదకి ఆ వాస్తవాలు చెప్పాల్సిన పని లేదా మీకు అది దాటవేసేందుకు ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకున్న సందర్భం ఇలా కవిత గారి మాటలు రాజాసింగ్ గారి మాటలు ఇవన్నీ జత చేసి చూస్తే బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనానికి ఎంతో దూరంలో లేదు ఇలా కవిత గారి మాటలకి కవిత గారు వేసే ప్రశ్నలకి అంటే కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ జవాబు చెప్పలేని పరిస్థితి ఎందుకంటే ఆమె కొత్త వాస్తవం ఆమె మాట్లాడేదంటే కొంత వాస్తవం నేను అర్థమవుతా ఉంది రాజాసింగ్ వాస్తవాన్ని ఓపెన్ చేసి చూపించినాడు చెప్పినాడు కిషన్ రెడ్డి గారు మీకు దమ్ముందా రాజాసింగ్ చేసిన ప్రశ్నలకు జవాబు చెప్పేది ఫస్ట్ ఆ మాటలకు మీ మీ శాసనసభ్యుడు మీ పార్టీలో పదిహేను ఇరవై వేలుగా ఉన్న శాసనసభ్యుడు మీ మీద ప్రశ్నలు వేస్తా ఉన్నాడు జవాబులు చెప్పండి బుద్ధగా రాహుల్ గాంధీ విమర్శించే ముందు వారి మాటలకు జవాబు చెప్పండి ఇప్పుడు చెప్పకుండా ఇలా దేశానికి దశ దిశన రాహుల్ గాంధీ గారి మీద నోరు పారేసుకోవడం అనేది ప్రజలు మిమ్మల్ని సహించరు ఇది ఓచుకునే పరిస్థితి లేదు అందుకే నేను మీ ద్వారా నేను బీజేపీ నాయకులకి మరొకసారి ఈతో పలుకుతూ ఉన్నాను యుద్ధము జరిగిన తీరుతెన్నులు యుద్ధంలో మనం సాధించింది యుద్ధంలో మనం కోల్పోయింది ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ప్రధానమంత్రి మీద ఉంది మీ అందరి మీద ఉంది క్యాబినెట్ మంత్రుల మీద అది చెప్పకుండా దాటవేసే ధోరణిలో మీరు అక్కడ ఇక్కడ అనవసరమైన ఆరోపణలు చేస్తూ ఉన్నారు ఈరోజు కూడా ప్రపంచ చరిత్రలో ఇందిరాగాంధీ గారు ఉక్కు మనిషే ఆవిడకి ఎవరు కూడా సాటి రారు సాటి రాలేరు ఒక కొత్త దేశాన్ని సృష్టించినటువంటి మహాకాళిమాత మాత ఇందిరాగాంధీ గారు వాజ్పేయి గారు స్థుతించిన మాత ఇందిరాగాంధీ గారు ఆవిడకి ఎవరు సాటి రారు రాలేరనే మాట ఈ సందర్భం మనవి చేస్తూ కవిత ప్రశ్నలకి బిఆర్ఎస్ నాయకులు జవాబు చెప్పలేని పరిస్థితి వాస్తవాలు ఓపెన్ అయిపోయినాయి ముడుపుల బా భాగోతం బయటపడింది లోపాకారు ఒప్పందాలు బయటపడినాయి బీఆర్ఎస్ఏ బీజేపీలో సీట్ ఇచ్చారనే పరిస్థితి చెప్తా ఉంటే ఇంక ఎవరికి ఏ శాంటిటీ ఉంది ఇవి వాస్తవాలు బయటకు రావాల్సిన అవసరం ఉంది ఆర్థిక మంత్రికి ఈటల రాయని వరకు బాధ్యత లేదా ఇలా నోటీసులు రాగానే పాత చుట్టూ గుర్తొస్తూ ఉంది ఇవన్నీ కూడా వాస్తవాలు ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉన్నది యుద్ధం మీద ప్రజలకు ఉన్నటువంటి అనుమానాలు నివృత్తి చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది కేంద్ర ప్రభుత్వం మీద అది దాటవేస్తూ ఉన్నారు కాబట్టి ఇవన్నీ అవాకులు చవాకులు మాని మొదట దాని మీద దృష్టి పెట్టండి మీరు గొప్పగా వర్ణించుకునే యుద్ధం ఎందుకు అర్థాంతంగా ఆగిపోయింది ఎవరి ఒత్తిడి వల్ల ఆగింది దానివల్ల మన జనం నష్టమైంది మీరు యుద్ధమని సైకిల్ చేయడం వల్ల మనకు వచ్చిన లాభం ఏంటి సాధించింది ఏంటి కోల్పోయింది ఏంటి ఇవి వాస్తవాలు ప్రజలకు తెలియాలి ఇప్పుడు కవిత కాంగ్రెస్లో చేరతుందనే మాట ఎవరు చెప్పారో నాకు తెలియదు ఈ పంచాయతీ పదేళ్ళు వారు యథేచ్ఛగా దోసుకున్న సొమ్ము పంచాయతీలా కనబడుతూ ఉంది నాకెవరో చెప్పారు ఇది మరదల్ల పంచాయతీ వాటాల పంచాయతీ అని ఆ వాటాలు వారు ఏదో ఒక సరైన టైంలో కేసీఆర్ గారు రంగంలో దిగి వాటాలు సరి చేస్తే పంచాయతీ అయిపోతుంది దీంట్లో కాంగ్రెస్కి ఏం సంబంధము ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారులు ఉంది బీజేపీ బీఆర్ఎస్ పార్టీ పని ఈ రాష్ట్రంలో అయిపోయింది అయిపోయిన పార్టీలో అక్కడ వారి కుటుంబ పంచాయతీతో కాంగ్రెస్కి సంబంధము వేరొక పార్టీలో జరుగుతున్న పంచాయతీ వల్ల లాభం పొందాలనే ప్రయత్నం మేము చేయము మాకు కొన్ని నిర్దిష్టమైనటువంటి పద్ధతులు ఉన్నాయి మాకు ఆ పంచాయతీ వారే తీర్చుకోవాలి ఇప్పుడు ప్రతి పార్టీలో వేరొక పార్టీకి చిన్న కోవట్లు ఉంటారు సహజంగా ఉంటారు ఇప్పుడు కవిత చెప్తుంది ఏంది ఆనాడు బీజేపీ పార్టీకి ముడుపులు ముట్టాయని చెప్తుంది కదా రాజాసింగ్ చెప్తా ఉన్నాడు కదా వాళ్ళంతా కోవట్లే కదా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఆ అవసరం లేదు వేరొక పార్టీలో జరుగుతున్న పంచాయతీతో మాకు సంబంధం లేదు మాకున్న సమాచారం వల్ల ఇది ఆస్తి తగాదా ఆస్తిలో వాటాల పంపకం తగాదా అని మాత్రమే మాకున్న సమాచారం ఆవిడ కాంగ్రెస్ చేరతానన్నది అసలు కవిత లెటర్ రాసింది ఎవరు తెలుసు ఆ లెటర్ లీక్ చేసింది ఎవరు ఒక పత్రికకి పార్టీ మారుతా ఉంది కాంగ్రెస్కు రాయబారం పెట్టిందని లీక్ ఇచ్చింది ఎవరు ఇవన్నీ కూడా తెలియాలి మాకేం సంబంధము మాకేం సంబంధము ఊహించి ఊహించి చెబితే చెప్పిండొచ్చు కానీ ఆవిడ రాసిన లేఖ కోసం కాంగ్రెస్ పార్టీకి సంబంధమే లేదు అసలు ఎక్కడ లీకేజ్ అని వాళ్ళే చెప్పాలి అయితే కవితన లీక్ చేసి ఉండాలి లెటర్ రాసిన వాళ్ళన లీక్ చేయాలి లెటర్ అందుకున్న వాళ్ళన లీక్ చేయాలి లేక అందుకున్న ఆఫీసు వాళ్ళన లీక్ చేయాలి కాంగ్రెస్ పార్టీకి సంబంధం ఉంటుంది అదే మరి ఎక్కడ లీకేజ్ అయ్యి ఉంటుంది కవిత ఎవరికో చెప్పు ఉంటుంది కదా ఆ ఎవరో మా వాళ్ళకి చెప్పు ఉంటారు అదే మరి అమెరికాలో అమెరికాలో ఆమె బంధులున్నారు ఆవి బులకి తెలిసిన వాళ్ళు మనకుండా ఉంటారు ఎవరో ఒకరు ఎక్కడో ఒక చోట ఇప్పుడు నేను ఒక లెటర్ రాస్తాను మా అధినాయకుడికి అయితే నేనైనా లీక్ చేయాలి ఆ నాయకుడిని లీక్ చేయాలి మధ్యన ఎవరు లీక్ చేసే అవకాశం ఉంటుంది అంతే కదా ఇప్పుడు కేసీఆర్ ఆఫీస్కి లేకపోయింది ఇప్పుడు కవిత ఉన్న లీక్ కావాలి అయితే కేసీఆర్ ఆఫీస్లో లీక్ కావాలి రెండు చోట్ల అవకాశం ఉంది అంతే కదా ఆమె లెటర్ ఎట్లా రాసిందో కూడా తెలియదు మెయిల్ ద్వారా రాసిందా మరి దేని ద్వారా రాసిందో మాకు అవసరం ఏముంది ఇప్పుడు కవిత అంటుంది కాంగ్రెస్ నావా అని అసలు మునిగిపోతున్న నావా కాదు మునిగిపోయిన నావా అంతే కదా మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు ప్రజలు చెదిరిచ్చి పార్లమెంట్లో సున్నా సీట్లు ఇచ్చారు కదా ఇంకా అది మునిగిపోయిన నావనా లేక ఇంకా తేలుతున్న నావనా ఆ మునిగిపోయిన నావాలున్న వస్తువుల కోసం పోరాటం జరుగుతూ ఉంటే మాకేం సంబంధం ఏమి నష్టం ఉండదండి కాంగ్రెస్ పార్టీ ఇలా ప్రజల గుండెల్లో ఉంది మేమిస్తున్న అభివృద్ధి సంక్షేమ ఫలాలు ప్రజలకు చేరుతూ ఉన్నాయి బీజేపీకి అవకాశం ఉంటే ఎనిమిది సీట్లు ఎందుకు వస్తాయి ఈ రాష్ట్రంలో గత ఎన్నికల్లో బీఆర్ఎస్కి అవకాశం వేదలుచుకుంటే ప్రజలు పార్లమెంట్ సీట్లలో గుండు సున్నా ఎందుకు ఇస్తారు గుండు సున్నా పార్టీ నామమాత్రం ఎనిమిది సీట్లు వచ్చిన పార్టీ కలిస్తే టోటల్ ఎనిమిది అవుతారు వాళ్ళు ఇప్పుడు గతంలో కలిసే వారు పోరాడినారు ఇప్పుడు ఓపెన్గా వస్తారు అంతకంత ఉంది కాంగ్రెస్ పార్టీ ఇవాళ ప్రజల గుండెల్లో ఉంది ఇప్పుడు ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో నేను చాలా సందర్భాలు చెప్పాను మేము ఇచ్చే కార్యక్రమాలు ప్రజల నానుడి రేపు ఎన్నికల నాటికి డెఫినెట్గా మేము మళ్ళీ పుంచుకొని తొంభై సీట్ల వరకు వస్తాయనే నమ్మకం మాకుంది ఎందుకంటే మేమిస్తున్నట్టు సంక్షేమం ఇస్తున్న అభివృద్ధి ఫలాలు ఆ రకంగా ఉన్నాయి ప్రపంచ చరిత్రలో సన్న బియ్యం బీదవారికి సన్నబియ చరిత్ర ఈ దేశంలో ఏ రాష్ట్రంలోనూ ఉందా ఉచితంగా మైలా బస్సు మొదలుగొని సన్న బియ్యాల వరకు ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఈ ఈ దేశంలో ఎక్కడ జరగట్లేదు అంత చక్కటి కార్యక్రమాలు ఏ పరిస్థితులు ఇస్తున్నాం అప్పన్నంగా రాష్ట్రాన్ని అమ్మేసి ఎనిమిది లక్షల చిల్లర కోట్ల అప్పులో పోతే కూడా అవన్నీ సర్దుకొని ఇవ్వగలుగుతున్నాం ఇలా విదేశీ పెట్టుబడులు అన్ని వేల కోట్లు ఎట్లా చేయగలుగుతున్నావు నమ్మకం కదా రాష్ట్రంలో ఒక ప్రభుత్వం నడుస్తుంది ఒక యువకుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు టీం బాగుంది అనే నమ్మకంతో కదా పెట్టుబడులు వస్తూ ఉన్నాయి మాకు ఆ నమ్మకంతో ముందుకు పోతాం ప్రజలు నమ్మ ప్రజలు మా మీద విశ్వాసం ఉంది డెఫినెట్గా ఆ విశ్వాసంతో మళ్ళీ పోతాం మళ్ళీ చెప్తా ఉన్నాను బీజేపీ ఎనిమిది సీట్లు పార్లమెంట్లో బిఆర్ఎస్ పార్టీకి సున్నా సీట్లు వారి ఏకమైనా విడిగా ఉన్నా మాకేం నష్టం లేదు ఖర్గే గారు ఢిల్లీలో లేనందుకు మేము తిరుగు ప్రయాణం అయ్యాం ఖర్గే గారు ఇంకా ఢిల్లీకి రాలేదు ఖర్గే గారు వచ్చిన తర్వాత మళ్ళీ పిలుస్తారని ఆశిస్తూ ఉన్నాం కమిటీలు ఫేస్ వ్యాస్గా వస్తూ ఉన్నాయి మెయిన్ కమిటీస్ వచ్చాయి ఆఫీస్ బేరర్స్ మాప వస్తాయి మిగతా కమిటీస్ అన్నీ కూడా వచ్చే అవకాశం ఉన్నది మంత్రులందరూ కూడా ప్రత్యేక అవార్థులు ఉన్నారు దాంట్లో స్పెషల్ నోటీస్లో కుల సమీకరణ మునుపెప్పుడు లేని విధంగా పొలిటికల్ అఫేర్స్ కమిటీ ప్రముఖమైన కమిటీ మీరు చూడండి ఒక్కసారి కమిటీని ముందర వేసుకొని ఏ రకంగా రిప్రసెండేషన్ ఇచ్చాం సమాజంలో పెద్ద కులాలైనటు అందరికీ కూడా దాదాపుగా రిప్రెండేషన్ ఇవ్వగలిగినాం ఒక నెల పాటు మేము దాని మీద సుదీర్ఘంగా ఎక్సర్సైజ్ చేసి అన్ని ప్రాంతాలు అన్ని కులాలు సీనియర్లు కొత్తవారు యువకులు అందరికి అవకాశం ఇచ్చినాం పెద్దలందరి యొక్క సలహాలు సూచనల కొరకు పెద్దల కమిటీ వేసాం ప్రతి మూడు నెలలకోసారి కమిటీ సమావేశం అవుతుంది వారి సలహాలు సూచనలు అంటే ప్రభుత్వాన్ని కానీ పార్టీకి కానీ వారి సూచనలు సలహాలు తీసుకుంటాం పొలిటికల్ అఫేర్స్ కమిటీ డే టు డే యాక్టివిటీస్లో పొలిటికల్ అఫేర్స్ కమిటీ పనిచేస్తుంది ఇది కాకుండా డిసిప్లిన్ కమిటీ వేసాం సంవిధాన్ బచావ కమిటీ వినయ్ కుమార్ నేతృత్వంలో చేశాం వంశచంద్ర నేతృత్వం డీలిమిటేషన్ కమిటీ చేశాం రకరకాల కమిటీలు వేసి ప్రజలకి చేరువలో ఉండాలి మేమిస్తున్న ఫలాలు ప్రజలకు అందాలి అందే విధంగా చూడడమే పార్టీ యొక్క పని ఆ రకంగా ముందుకు పోతాం త్వరలోనే మొత్తం కమిటీస్ వస్తాయి ప్రజలకి ప్రభుత్వానికి మా అధికార ప్రజలు కానీ మా ఆఫీస్ బేలస్ అందరూ కూడా వారతలుగా ఉంటారు పోతారు ఏముంది ఇప్పుడు ఎవరి ఎవరి కోరికలు వారికి ఉంటాయి ఎమ్మెల్యేలు ఢిల్లీ పోతారు కలుస్తారు వారి వారి సామాజిక అవసరాల గురించి మాట్లాడుతూ ఉన్నారు మేము కూడా వింటా ఉన్నాం ప్రతిదాన్ని నోట్ చేసుకుంటా ఉన్నాం హైకమాండ్ దృష్టికి తీసుకెళ్తాం సరే ఇప్పుడు ఒక యాక్టివిటీ జరిగినప్పుడు పార్టీలో రకరకాల ఉగానాలు వస్తాయి ఒక సామాజిక వర్గం వారు మాకు వస్తాను ఆశిస్తున్నారు ఇంకొక సామాజిక వర్గం వారికి ఇవ్వండి వారికి ఏదని చెప్పట్లేదు వారికి ఇవ్వండి మాకు కూడా ఇవ్వండి అడుగుతా ఉన్నా తప్పేముంది లేదు తిరంగా యాత్ర మంచిదే జయంతి యాత్రలు ఎందుకు పెట్టాము మేము జయంతి యాత్రల వల్ల ఇవాళ రాష్ట్ర క్యాపిటల్లో జరిగింది రేపు జిల్లాల వారిగా చేస్తాము సైనికులకి మనోధైర్యం ఇవ్వాల్సిన అవసరం ఉన్నది వారు కదా బార్డర్లో ఉండి ప్రాణాలకు తెగించి ప్రాణాలు అర్పించి పోరాడి దేశాన్ని రక్షిస్తూ ఉన్నారు వారికి బాసటగా ఉండాలని వారికి మనోధైర్యం ఇవ్వాలని మోరల్ సపోర్ట్గా ఉండాలని జయంతి సభలు పెడతా ఉన్నాం ద్వారా వాస్తవాలు కూడా ప్రజలకు చెప్తా ఉన్నాం చాలా వాస్తవాలని కేంద్ర ప్రభుత్వం దాస్తూ ఉంది ఆ వాస్తవాలు తెలవాలి కాబట్టి జయంతి సభలు పెడతా ఉన్నాం మాకున్న సమాచారం మాకున్న సమాచారం ఈటల గారు టెక్నికల్గా బీజేపీలో ఉన్నారు కానీ మళ్ళీ ఆయన మనసంతా పాత పాత ఇంటికి కొట్టుకుంటానని కనబడతా ఉంది కాళేశ్వరం నోటీస్ విషయంలో హరీష్ రావు గారు ఈటల కలిశారని మాకు సమాచారం అక్కడ నుండి ఫోన్లో కేసీఆర్ గారితో మాట్లాడారని మాకు సమాచారం కాళేశ్వరం నోటీస్ వచ్చింది కాబట్టి ఆ ముగ్గురు ఏకమైనట్టుగా మాకు సమాచారం వారు ముగ్గురు ఏకమై ఆయన ఇచ్చే వాగ్మూలంతో కేసీఆర్కి సపోర్ట్ చేస్తారా బీజేపీలో ఉండి కేసీఆర్కి వ్యతిరేకంగా మాట్లాడి ఆనాడు బీజేపీ నాయకులు నడ్డా గారు కానీ మోడీ గారు గారు ఏమన్నారు కాళేశ్వరం ప్రాజెక్ట్ గురించి మీరు చెప్పాలి ఏమన్నారు ఇది ఒక లాగా మారింది కేసీఆర్ కుటుంబానికి ఎనీ మనీ మనీలాగా మారింది ఎప్పటికప్పుడు దోచుకుంటా ఉన్నారని బీజేపీ నాయకులు ఉన్నారు అది నిజమని ఈటల గారు వారు వాంగ్మూలం ద్వారా రుజువు చేస్తారా లేదా ఆ మోడీ గారు నడ్డగారు తప్పు మాట్లాడినారు మేమంతా నిజాయితీ పర్వం నేను కేసీఆర్ హరీష్ రావు నిజాయితీ పర్నమని నిరూపించుకునే ప్రయత్నం చేస్తారా ఇది ఈటల గారి మీద ఆధారపడి ఉంది ఈటల గారు జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది వాస్తవాలు చెప్పి ఎస్ మోడీ గారు నడ్డాగారు అన్నది వాస్తవము కాళేశ్వరం ఒక ఏటీఎం లాగా మారింది కేసీఆర్ కుటుంబానికి నిరూపిస్తారా లేక కేసీఆర్ హరీష్ రావు ఈటల ముగ్గురు కూడా ఒకే స్టేట్మెంట్ ఇచ్చి నడ్డగారు మోడీ గారు మాట తప్పని చెప్తారా అది ఈటల గారు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది కేకీ గారు అన్న దాంట్లోకి నేను పోను ప్రస్తుతానికి కాంగ్రెస్ పార్టీలో చర్చ లేదు అలాంటి ప్రస్తావన లేనప్పుడు దాని గురించి మాట్లాడమే వేస్ట్ కదా ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది వీళ్ళని త్వరగా స్థానిక సంస్థల ఎన్నికలు పోవాలని మంత్రివర్గ ఉపసంఘం దాని మీద కొంచెం ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్నారు కొందరిని సేవలు కొన్ని కమిటీల ద్వారా వాడుకోవాలని ఇప్పుడు అడ్వైజరీ కమిటీ అనేది యావత్ దేశంలో ఇస్తూ ఉన్నారు ఇప్పుడు సీనియర్లు అయ్యారు ఫీల్డ్లో ఉండే వాళ్ళు యువకులు ఫీల్డ్ యాక్టివిటీ చేస్తారు సీనియర్స్ వారి యొక్క ఆలోచనలు వారికి ఉన్నటువంటి అనుభవాన్ని మా పార్టీకి కానీ పార్టీ ద్వారా ప్రభుత్వాన్ని కానీ వారు సలహాలు ఇచ్చే విధంగా వారి సేవలు అందుకోవాలని ఆ ప్రత్యేకమైన కమిటీ వేయడం జరిగింది ఎస్ జూన్ రెండు ఇంకేం చేస్తాం అవతల దినోత్సవం ఘనంగా జరుపుకుంటాం సోనియా గాంధీ దినం జూన్ రెండు అనేది సోనియా గాంధీ గారు బహుమతి ఇచ్చినటువంటి దినం ఇది ఎంతమంది నా మాట్లాడుతూ ఉన్నారు ఇంతమంది పదే అనుభవించారు అధికారాన్ని ఎవరి వల్ల సోనియా గాంధీ గారి తలంపు లేకుంటే తెలంగాణ వచ్చేది కాదు ఇది సాక్షాత్తు ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా సభలో చెప్పినాడు తర్వాత వాళ్ళ అవసరాల కోసం ఎటువంటి మార్చినారు లే సోనియా గాంధీ గారు ఎక్కడ రావట్లేదు ఎప్పుడు రాష్ట్రంలో ఘనంగా సెకండ్ జూన్ ఉత్సవాలు ఉంటాయి గాంధీ గాంధీభవన్లో కూడా ఘనంగా సెకండ్ జూన్ ఉత్సవాలు ఉంటాయి ప్ర ప్రత్యేక లేదు అందరు మంత్రులు ఎక్కడున్నారు నలుగురు మంత్రులకి అవకాశం వచ్చింది ఒకటి అన్ని కమిటీల్లో అందరికి అవకాశం రాదు ప్రత్యేక ఆవాణితులు ఉన్నప్పుడు వారు కూడా ప్రతి సమావేశానికి వస్తారు మంత్రులందరూ కూడా ప్రత్యేక ఆవరితలుగా ఉన్నారు మంత్రులను ఎక్కడ పక్కన పెట్టలే కొందరు పేర్లతో ఉంటారు కొందరు ఎక్స్ అఫీషియల్లో ఉంటారు ప్రత్యేక ఆవరితలు అందరు మంత్రులు పెట్టడం జరిగింది థ్యాంక్ యూ దానికి దీనికి సంబంధము లేదు అంటే ఇప్పుడు కొంతమంది మంత్రులు అవకాశం ఉన్న కమిటీలో వచ్చినారు మంత్రులకి అవకాశం వస్తాయని అవకాశం ఉన్నప్పుడు కమిటీలో వచ్చినారు దానికి ఏముంటుంది కమిటీకి కమిటీ కూర్పి మంత్రివర్గ సంబంధమే లేదు మంత్రివర్గ యొక్క సమీకరణలు వేరు కమిటీ వేసిన సమీకరణలు వేరు మీరు మొదటిసారిగా చూడండి నేను పిసిసి అధ్యక్షుని మొదట్లో చెప్పినాను నేను నా కమిటీలో అరవై శాతానికి పైగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అవకాశం ఉంటుందని మీరు ఈ నాలుగు కమిటీలు చూడండి ఏ రకంగా మేము కింది స్థాయి వారికి అవకాశం ఇచ్చినామో మీరు పిసిసి కమిటీ చూడబోతారు అది ఉపాధ్యక్షులు కావచ్చు ప్రధాన కార్యదర్శులు కావచ్చు అన్నిట్లో కూడా ఈ వర్గాలకి అధిక ప్రాధాన్యత ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ చేస్తూ ఉన్నాం ఇలా కుల సర్వే చేసిన ఘనత రాహుల్ గాంధీ గారిది ఇంప్లిమెంట్ చేసిన ఘనత రేవంత్ రెడ్డి గారిది ఆ దశగా మా కమిటీ కూడా కూర్పు జరిగింది క్యాబినెట్లో కూడా ఎక్కువ శాతం ఇవ్వాలని కోరుకుంటా ఉన్నాను అవకాశం ఉంటే డెఫినెట్గా అడ్జస్ట్మెంట్ అవుతుంది మీరు చూస్తారు కదా రెండు రోజుల కమిటీ వస్తే అప్పుడు అది తెలుస్తుంది థ్యాంక్ యూ